కాల పరిమితి ఆదేశాలు సరికాదు. కింది కోర్టుల్లో నిర్దిష్ట కాల పరిమితి లోపు విచారణ కష్టం. హైకోర్టు ఆదేశాలను కొట్టేస్తూ వ్యక్తికి బెయిలిచ్చిన సుప్రీంకోర్టు. ట్రయల్ కోర్టుల పరిధిలో కేసుల విచారణకు కాల పరిమితిని విధిస్తూ ఆదేశాలిచ్చే సంస్కృతిని హైకోర్టులు వీడనాడాలని సర్వోన్నత న్యాయస్థానం సూచించింది. ఈ మేరకు ఒక వ్యక్తికి బెయిల్ను నిరాకరిస్తూ కాల పరిమితి లోపు విచారణ పూర్తి చేయాలంటూ ట్రయల్ హైకోర్టుకు ట్రయల్ కోర్టుకు హైకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాలను సుప్రీంకోర్టు కొట్టేసింది. గత సోమవారం సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు శనివారం వెలుగులోకి వచ్చాయి. నకిలీ నోట్ల కేసులో రెండేళ్లుగా రెండున్నరేళ్లుగా విచారణ ఖైదీగా జైల్లో మగ్గిపోతున్న ఒక వ్యక్తికి బెయిల్ మంజూరు చేస్తూ justice Abhay S Oka, justice Augustine George Masih supreme court ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. కాలపరిమితిలోపు కేసు విచారణ పూర్తికాని సమక్షంలో బెయిల్ కోసం నిందితుడు చట్టాల ప్రకారం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇలాంటి సందర్భాల్లో కోర్టులు చట్టప్రకారం వీలైతే ఆ నిందితుడికి బెయిల్ ఇవ్వడానికే మొగ్గు చూపాలి. మరో అవకాశం లేని పక్షంలో మాత్రమే అతడిని విచారణ ఖైదీగా జైలుకు పరిమితం చేయాలి. బెయిల్ అనేది నియమం, జైలు అనేది ఒక మినహాయింపు అనే సూత్రం ఇక్కడ వర్తిస్తుందని హైకోర్టులు గుర్తుంచుకోవాలి అని సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. ప్రతి కోర్టులో క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నాయి. కేసు విచారణను కాల పరిమితిలోపు ముగించాలని ట్రయల్ కోర్టులను హైకోర్టులు ఆదేశిస్తే ఆయా కింది కోర్టుల పనితీరుపై తీవ్ర ఒత్తిడి ప్రభావం పడుతుంది. ఇలాంటి ఆదేశాలను ఖచ్చితంగా అమలు చేయడం ట్రయల్ కోర్టుకు కష్టమవుతుంది. బెయిల్ను నిరాకరిస్తూ నిందితులకు కంటితుడుపు చర్యగా ఆ కేసు విచారణను త్వరగా పూర్తి చేయిస్తామని హైకోర్టులు చెబుతున్నాయి. ఇలాంటి ఆదేశాలతో సంబంధిత వ్యక్తులకు అనవసరంగా ఆశ కల్పించిన వారమవుతాం. ఇది ఒక రకంగా వాళ్లకు తప్పుడు సందేశం పంపినట్లే అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.